హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి ఉప్పుడు బియ్యంతో సున్నుండలు చేస్తున్నాను. ఇది ఉప్పుడు బియ్యం అంటారు. ఇవి రేషన్ షాప్లో అవి దొరుకుతాయి. తర్వాత డీమార్ట్లో కూడా దొరకవచ్చు. మాకైతే మేము వెంకటేశ్వర మార్కెట్ అక్కడ తెచ్చుకున్నాం. ఇవి ఉప్పుడు బియ్యం అంటారు. ఇవి దీన్ని వేయించి నూనె, తగినంత నెయ్యి, ఒక ఫ్రెష్ కొబ్బరి చిప్ప, ఒక పావు కేజీ బెల్లం, ఒక అర కేజీ బియ్యం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని బియ్యం వేయించుకోవాలి ఎర్రగాను. ఇవి రెండు భాగాలుగా వేసుకోవాలి. వేగవ లేకపోతే కొంచెం లేట్ అవుతుంది. మామూలు బియ్యం మీద కొంచెం లేటుగా వేగుతాయి. ఈ రెండు సార్లుగా వేసుకుందాం. చూడండి, ఇలా ఎర్రగా వేగాలి. ఈ రెండు వాయిలు అయితే అయిపోయినాయి. చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒక కొబ్బరి చెక్క చూపించాను కదా, ఈ కొబ్బరి చెక్కని ఇలాగ కోరుకుని దాన్ని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పొడి పొడిగా వేయించుకోవాలి. బయట నుంచి ఎండు కొబ్బరి తెచ్చుకుంటే ఇంకా వేయించిన అవసరం లేదు, అలా వేసుకుని కలిపేసుకోవడమే. పౌడర్ ఇప్పుడు బియ్యంలో ఆ పిండి చేసుకుంటాం కదా, పిండి ఆడుకున్నాక కలుపుకోవచ్చు. ఇది నేను ఎండు కొబ్బరి తెప్పించలేదు, ఇంట్లో ఉన్న పచ్చి కొబ్బరిని ఇలా వేయించుకుంటున్నాను. ఇది ఇలా నేతితోటి ఎర్రగా వేయించుకోవాలి. ఇలాగా ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ వేయించిన కొబ్బరి పొడి ఇలాగా మిక్సీ పట్టుకుంటే ఇలా పౌడర్ అయింది. చల్లారాక పట్టండి, బాగా పౌడర్ అవుతుంది. వేడి మీద పట్టద్దు. ఇలా కొంచెం కొద్దిగా మురుమురుగా కొంచెం మెత్తగా. తర్వాత ఈ కొబ్బరి అంతా ఇందులో కలిపేసుకోవాలి. ఈ యాలక పొడి కొంచెం పంచదార వేసి ఆడాను, ఓ 10 యాలకులు. ఇలా మిక్సీ మెత్తగా పట్టాను. ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది మొత్తం అంతా ఇప్పుడు కలిసేలాగా కలుసుకుని అప్పుడు నెయ్యి వేసుకుని ఉండలు చుట్టుకోవాలి.
ఈ బెల్లం సరిపోతే కొంచెం వేసుకోవచ్చు. మీరు కూడా అలాగే కొంచెం బెల్లం వేసుకోండి. నేను అర కేజీ బియ్యానికి పావు కేజీ వేసాను బెల్లం. ఇప్పుడు టేస్ట్ చూసాక సరిపోతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు మాకైతే సరిపోలేదు తీపి, ఇంకొక 100 గ్రాముల బెల్లం మిక్సీ పెట్టి వేసాను. ఇప్పుడు కొంచెం కొంచెమే వేసుకోండి. నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు చుట్టుకుని, నెయ్యి వేడిగా ఉండాలి, ఇప్పుడే మరగబెట్టాను నెయ్యిని. తర్వాత ఇవి ఇలాగా మీరు ఎంత తింటారో నెయ్యి అంత వేసుకుంటే బాగుంటుంది. ఎంత వేసుకున్నా నెయ్యి బాగానే ఉంటుంది. ఇది ఇప్పుడే గుమ్మగుమ్మలు ఆడిపోతుంది వాసన. యాలక పొడితోటి కొబ్బరి పొడితోటి చాలా బాగుంది. ఇది పిల్లలకి పెట్టండి, చాలా హెల్దీ, చాలా మంచిది. ఇది ఎముకలు పుష్టిగా ఉంటాయి. ఇప్పుడు బియ్యం కదా, ఇది పాతకాలంలో తినేవాళ్ళు, మనకి ఇప్పుడు తింటలేదు ఇవి. ఇలా సున్నుండలాగే ఇలా చుట్టుకోవాలి. నెయ్యి వేసుకుంటూ ఇలా చుట్టుకోవడమే. ఈ పిండి అంతా ఉండలు చుట్టి చూపిస్తాను. ఇలాగ సున్నుండలాగే గట్టిగా చుట్టుకోండి. చూసారా ఉండ ఎంత బాగుందో. ఇలా చుట్టుకుని పిల్లలకి పెడితే వాళ్ళు ఎంత తిన్నా పర్వాలేదు. ఇది రైసే కదా. ఇలా చుట్టుకోండి అన్నీ, మొత్తం పిండి అంతా ఇలాగే చుట్టుకుని నెయ్యి పోసుకుంటూ చుట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఇదే రెసిపీ చేసుకోండి. మీరు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇవన్నీ ఇలాగా చుట్టుకోవాలి. నాకైతే మొత్తంగా 32, 33, 34 ఉండలు అయినాయి అంతే అండి. ఇలా నెయ్యి పోసుకుంటూ, నెయ్యి వేడి చేసుకున్నాం కదా, నెయ్యి పోసుకుంటూ, నెయ్యి అయితే పావు కేజీ నెయ్యి పట్టింది, 400 బెల్లం పట్టింది, అర కేజీ బియ్యం, ఒక కొబ్బరి చెక్క, ఫ్రెష్ది కొబ్బరి చెక్క ఒకటి. ఇలా చేసుకోండి, పిల్లలకి పెట్టండి, హెల్తీగా ఉంటారు పిల్లలు. ఇప్పుడు బియ్యంతో సున్నుండలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇలాగే చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇది ఎప్పుడు కూడా చేసుకుని ఉండరు మీరు, మా గోదావరి వాళ్ళు చాలామందికి తెలుసు. ఈ రెసిపీ చేయండి, చాలా బాగా వచ్చింది. ఇదైతే తిని చూపిస్తాను ఇప్పుడు, చూడండి. చాలా బాగుంది. రవ్వ లడ్డు టేస్టు, సున్నుండ టేస్టు రెండు కలిపితే ఎలా ఉంటాయి అలా ఉంది టేస్ట్. చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching.